ఒకరోజు ఒక చిన్న అడవిలో చీమ మరియు గొల్లభామ ఉండేవి. వేసవి కాలంలో చీమ రోజంతా కష్టపడి ఆహారం సేకరించేది. గోధుమ గింజలు, బియ్యం ముక్కలు తెచ్చి తన గూటిలో దాచేది. చలికాలం వస్తుంది, ఇప్పుడు పని చేయాలి అని అనుకునేది. కాని గొల్లభామకు ఆ బాధ లేదు. అది రోజంతా గడ్డిమీద గెంతుతూ, పాటలు పాడుతూ ఆనందించేది. చీమ, ఎందుకు అంత కష్టం? రా, నాతో ఆడు అని అడిగేది. చీమ నవ్వి, లేదు, నేను ఇప్పుడు పని చేయాలి అనేది. వేసవి ముగసింది. చలికాలం వచ్చింది. చల్లని గాలులతో అడవి మంచుతో నిండిపోయింది. గొల్లభామకు తినడానికి ఏమీ లేదు. ఆకలితో, చలితో వణుకుతూ చీమగూటి దగ్గరకు వెళ్ళింది. చీమగూడు ఆహారంతో నిండి వెచ్చగా ఉంది. చీమ, దయచేసి కొంచెం ఆహారం ఇవ్వు అని గొల్లభామ బతిమాలింది. చీమ చూసి, నీవు వేసవిలో పాడుతూ ఆడావు, నేను పనిచేశాను. ఇప్పుడు నీవు ఆకలితో ఉన్నావు అంది. కాని దయతో ఒక చిన్న గంజ ఇచ్చింది. వచ్చే వేసవి నీవు కూడా పని చెయ్యి అంది. గొల్లభామ సిగ్గుతో తలవంచి, ఇకపై కష్టపడతాను అని ఒట్టు పెట్టింది. నీతి: కష్టపడి పనిచేస్తే భవిష్యత్తు సురక్షితంగా ఉంటుంది.